రైతు భరోసా పథకంపై నేడు కీలక నిర్ణయం. ఈ రోజు నిర్వహించిన రైతు భరోసా పథకం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో రైతుల నుంచి కీలక అంశాలు అడిగి తెలుసుకున్నారు మంత్రులు. ఈ రోజు రైతు భరోసా పథకం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం అసలు ఎందుకు నిర్వహించారు అంటే, గత ప్రభుత్వం రైతు బంధు పేరిట రైతులకు ప్రతి సంవత్సరం ఒక ఎకరానికి 10,000 రూపాయలను ఇచ్చింది. చిన్న సన్నకారు రైతులకు బాగానే ఉంది. కానీ వందల వేల ఎకరాలు ఉన్న బడా బడా నాయకులకు కూడా రైతు బంధు డబ్బులను అందజేశారు. దాంతో ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకూడదని నిజంగా ఎవరైతే పేద రైతులు ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అందజేయాలని వారిని గుర్తించే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎన్ని ఎకరాల వరకు కటాఫ్ పెట్టాలన్న విషయంపై మంత్రులకు క్లారిటీ వచ్చింది. కానీ కౌలు రైతుల విషయంలో మాత్రం ఎలాంటి క్లారిటీ రాలేదు. ఈ కౌలు రైతుల గురించి సబ్ కమిటీ సమావేశంలో చర్చించి తగు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. రైతు భరోసా పథకంపై ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయి విస్తృత సమావేశం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం bhatti విక్రమార్క, మంత్రులు ponguleti, tummala నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రైతుల నుంచి మంత్రులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. మెజార్టీ రైతులు 10 ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వాలని మంత్రులకు సూచించారు. బీడు భూములు పంట సాగు చేయని వారికి ఇవ్వొద్దని సూచించారు. ఇదే సందర్భంలో కౌలు రైతులకు సాగు చేయడానికి ఇచ్చిన పట్టా భూములు ఉన్న రైతులు అంగీకరణ పాత్రలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా అని అడగగా రైతుల నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చాయి. మేము ఇవ్వడానికి సిద్ధంగా లేమని పట్టా భూములు ఉన్న రైతులు తేల్చి చెప్పారు. ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని మంత్రులకు సూచించారు. కౌలు రైతుల విషయంలో మాత్రం మంత్రుల సబ్ కమిటీ సమావేశంలో ఎటువంటి క్లారిటీ రాలేదు. రైతు భరోసా పథకం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం bhatti విక్రమార్క మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ప్రజల జీవన భృతికి దోహదపడుతున్న రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇస్తామని గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీగా హామీ ఇచ్చిందని, ఇచ్చిన హామీని అమలు చేయడం కోసం ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందన్నారు. ఈ పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే రైతు భరోసా పథకం అమలుపై విధి విధానాయి సబ్ కమిటీలో తాను, మంత్రులు ponguleti శ్రీనివాస్ రెడ్డి, tummala నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు సభ్యులుగా ఉన్నాము. Rythu Bharosa cabinet sub committee సమావేశం రాష్ట్ర సచివాలయంలో నిర్వహించి ఈ పథకం అమలు కోసం ఉమ్మడి 10 జిల్లాల్లో పర్యటన చేసి ప్రజలు, రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి విధి విధానాలు రూపొందించాలని నిర్ణయించామన్నారు. ఇది పేదోడి ప్రభుత్వం ఓపెన్ గా డిబేట్ చేసి రైతుల నుంచి వివరాలు తీసుకోవాలన్నదే ఈ కమిటీ ఉద్దేశమన్నారు మంత్రి ponguleti శ్రీనివాసరెడ్డి. అన్ని జిల్లాలో సబ్ కమిటీ పర్యటించి వివరాలు సేకరిస్తుంది. మా సొంతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోం. ప్రజాభిప్రాయం మేరకే నిర్ణయాలు ఉంటాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. రైతుల ప్రభుత్వం ఎవరిదో త్వరలో రైతులే చెబుతారన్నారు.